రాష్ట్ర ప్రభుత్వానికి ఊహించని షాక్ ఇచ్చిన telangana high court. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. గురుకుల విద్యా సంస్థలో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష నిర్వహించాలని తెలంగాణ గురుకుల విద్యాలయ సంస్థ నియామక మండలికి high court ఇటీవల ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. పరీక్ష నోటిఫికేషన్కు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదని కూడా తేల్చి చెప్పింది. గురుకుల విద్యా సంస్థలో నూట ముప్పై రెండు ఆర్ట్స్ టీచర్ పోస్టులకు గత ఏడాది ఆగస్టు ఒకటిన నిర్వహించిన పరీక్షల్లో ప్రశ్నాపత్రాలు తెలుగులో ఇవ్వకుండా కేవలం ఆంగ్లంలోనే ఇవ్వటాన్ని సవాల్ చేస్తూ జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన వినోద్తో పాటు వివిధ జిల్లాలకు చెందిన మరో ఎనిమిది మంది high court లో పిటిషన్ వేశారు. అయితే పిటిషనర్ల తరపు న్యాయవాది మాట విచార అంటే వాదిస్తూ ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్లో ఇచ్చిన దానికి ఇక్కడ ప్రశ్నాపత్రం వచ్చిన దానికి సంబంధం లేదని చెప్పేసి వాదించారు. సో ఈ నేపథ్యంలో సో ముఖ్యంగా చూసుకుంటే డిఫెన్స్ వారు కూడా ఎవరైతే మనకి నోటిఫికేషన్ ఇచ్చి కండక్ట్ చేస్తారో వారు కూడా గురుకుల వారు కూడా దీనికి సంబంధించి వారు కూడా వాదించడం జరిగింది. ఫైనల్గా high court ఏం చెప్పిందంటే, సో మీరు వ్యతిరేకంగా ఇచ్చిన నోటిఫికేషన్ వ్యతిరేకంగా వెళ్ళడానికి అయితే లేదు, ఖచ్చితంగా మళ్ళీ అయితే ఎగ్జామ్స్ పెట్టాలని చెప్పేసి చెప్పడంతో ఈ విధంగా ప్రభుత్వానికి ఊహించిన షాక్ అయితే తగిలింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.